హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియోలోకి పోదాం. గ్రహాల ప్రకారం రోజుకో రంగు దుస్తులు ధరిస్తే జీవితంలో సమస్యలు తొలగుతాయి. అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడి మహా సంప్రోక్షణ కార్యక్రమం ముగియగానే ఆలయానికి భారీగా భక్తులు చేరుకున్నారు. జనవరి 22వ తారీఖున ప్రాణ ప్రతిష్ఠ జరగగా మర్నాటి నుంచి భక్తులకు బాలరామయ్య తన దర్శనం ఇస్తున్నాడు. ఈ నేపథ్యంలో దేశంలో అన్ని దారులు అయోధ్య రామాలయం వైపే అన్న చందంగా పరిస్థితి నెలకొంది. అయితే బాలరామయ్యకు రోజూ చేసే పూజ, నైవేద్యం, ఏ రోజు ఎలాంటి దుస్తులు ధరించాలి అనే విషయాల్లో సన్నాహాలు పూర్తయినట్లు తెలుస్తోంది. యూపీలోని అంబేద్కర్ నగర్ జిల్లా నివాసి అయిన డ్రెస్ డిజైనర్ మనీష్ త్రిపాఠి రామ్లల్లా దుస్తులను డిజైన్ చేసే బాధ్యతను తీసుకున్నారు. రామ్లల్లా వారంలో 7 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క డ్రెస్ను ధరించనున్నారు. సోమవారం నాడు తెలుపు రంగు, మంగళవారం నాడు ఎరుపు రంగు బట్టలు, బుధవారం నాడు ఆకుపచ్చ, గురువారం నాడు పసుపు రంగు, శుక్రవారం నాడు లేత పసుపు రంగు లేదా క్రీమ్ రంగు దుస్తులు ధరించనున్నారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఏ రోజు ఏ రంగు దుస్తులు ధరించడం ప్రయోజనకరమో రోజు రంగులను బట్టి అర్థం చేసుకుందాం. నమ్మకాల ప్రకారం ఎవరైనా గ్రహాలకు ఒక రంగు ఉంటుంది. దాని ప్రకారం రోజుకి ఒక రంగు ఉంటుందని, దాని ప్రకారం వేర్వేరు బట్టలు ధరించాలి. శాస్త్రాల్లో ఆదివారం నుండి సోమవారం వరకు ధరించాల్సిన వస్త్రాల గురించి చెప్పబడింది. ఎందుకంటే రోజు ప్రకారం దుస్తులు ధరించడం వల్ల గ్రహాల అనుగ్రహంతో పాటు భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. అందువల్ల ప్రతిరోజు వేర్వేరు రంగుల బట్టలు ధరించడం ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి వ్యక్తులు కూడా ప్రతిరోజు వేర్వేరు రంగుల దుస్తులను ధరించాలి. సోమవారం నాడు జ్యోతిష శాస్త్రం ప్రకారం సోమవారం తెల్లటి రంగుల దుస్తులు ధరించడం అత్యంత శ్రేష్టం. తెలుపు రంగు చంద్రునితో సంబంధం కలిగి ఉంటుంది కనుక ఈ రోజున తెల్లని రంగు దుస్తులు ధరించడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మంగళవారం నాడు ఎరుపు రంగు దుస్తులు ధరించడం ద్వారా అంగారక గ్రహం అనుకూలంగా ఉంటుందని, హనుమంతుడి ఆశీర్వాదాలు లభిస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఎరుపు రంగు దుస్తులు ధరించడం వల్ల కూడా జీవితంలో కలిగే ఇబ్బందుల నుండి బయటపడతారు. ఇక బుధవారం నాడు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించాలని గ్రంథాల్లో పేర్కొనబడింది. దీని వెనుక ఉన్న నమ్మకం ఏమిటంటే, బుధగ్రహం వాక్కుతో సంబంధం కలిగి ఉంటుంది. అందువల్ల ఆకుపచ్చ రంగు ఈ రోజున ప్రయోజనాలను అందిస్తుంది. గురువారం నాడు జ్యోతిష శాస్త్రం ప్రకారం గురువారం పసుపు రంగు దుస్తులను ధరించడం మంచిది. ఇలా చేయడం వలన బృహస్పతి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. బృహస్పతి అనుగ్రహం ఉన్న వ్యక్తి జీవితంలో డబ్బు కొరత ఉండదు. శుక్రవారం నాడు లక్ష్మీదేవి శుక్రగ్రహానికి చెందిన రోజు. ఈ రోజున ఎరుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల వ్యక్తికి లక్ష్మీదేవి శుక్రుని అనుగ్రహం లభిస్తుంది. ఆకస్మిక ఆర్థిక లాభం కూడా ఉంటుంది. శనివారం నాడు శనీశ్వరుడికి చెందిన రోజు. ఈ రోజున మీరు ఏదైనా నీలం వంటి ముదురు రంగు దుస్తులను ధరించవచ్చు. ముదురు రంగు దుస్తులు ధరించడం వలన శనిదేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. అయితే మీరు శనివారం నాడు నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. ఆదివారం నాడు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆదివారం గ్రహాల రాజు సూర్యుడికి చెందిన రోజు. కాబట్టి ఈ రోజున సూర్యభగవానుని అనుగ్రహం పొందడానికి ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. ఎరుపు రంగు దుస్తులు ధరించడం వల్ల సూర్యభగవానుడితో పాటు అన్ని గ్రహాల ఆశీర్వాదం లభిస్తుంది. జీవితంలో ఎటువంటి సమస్యలు ఎదురైనా ఈజీగా పరిష్కరించుకుంటారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamaha.